ఈ నెల ఇరవైవ తేదీన మహిళపై అత్యాచారం చేసి హత్య చేసిన ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్టు కూకట్పల్లి ఏసీపీ శ్రీనివాసరావు వెల్లడించారు. కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో వై జంక్షన్ వద్ద మహిళపై బీహార్కు చెందిన నితీష్ మరియు మైనర్ బాలుడు అత్యాచారం చేసి హత్య చేసి పరారయ్యారు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న కూకట్పల్లి పోలీసులు నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టి సుమారు పన్నెండు వందల కెమెరాలకు పైగా పరిశీలించి నిందితులను అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. నిందితుల్లో ఒకరు మైనర్ బాలుడు ఉన్నట్లు వారు వెల్లడించారు. సంగారెడ్డి జిల్లాలో బార్లో పనిచేస్తున్న ఈ ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకుని విచారించగా పారడైజ్ దగ్గర వారి సొంత ప్రాంతానికి లగేజ్ లగేజ్ పంపించమని చెప్పి అక్కడి నుండి బైక్ పై ప్రశాంత్ నగర్లోని టీ స్టాల్ వద్దకు చేరుకోగా అక్కడున్న మహిళను చూసి పక్కనే ఉన్న సెల్లార్లోకి తీసుకుని వెళ్లి అత్యాచారం చేసి హత్య చేసి పరారయ్యారు. నిందితుల వద్ద నుండి పల్సర్ బైక్తో పాటు రెండు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు.
నాడు ఒక ఫోన్ కాల్ టెన్ థర్టీ సందర్భంలో ఒక ఫోన్ కాల్ కూకట్పల్లి ఇన్స్పెక్టర్ గారికి వచ్చింది. అన్నోన్ డెడ్ బాడీ మన గుడ్షెడ్ రోడ్ లోపల జంక్షన్ వై జంక్షన్ దగ్గర సెల్లార్లో అన్నోన్ డెడ్ బాడీ ఉంది అని చెప్పేసి ఒక ఫోన్ కాల్ వస్తే ఇమీడియట్గా కూకట్పల్లి ఇన్స్పెక్టర్ వాళ్ళ టీం అక్కడికి వెళ్ళి విజిట్ చేసి ఇమీడియట్గా ఏసీపీ గారికి చెప్పగా నేను మరియు టీం కలిసి వెళ్ళి అక్కడ చూసుకొని డెడ్ బాడీని ఐడెంటిఫై చేసి క్లూస్ టీం మరియు డాగ్స్ టీం వాళ్ళని కూడా పిలిచి వాళ్ళతో చెక్ చేసిన తర్వాత ఈ అమ్మాయి పేరు తెలిసింది, చెప్పకూడదు పేరు తెలిసిన తర్వాత మనకు సీసీ కెమెరాల ద్వారా వెరిఫై చేయగా ఒక బైక్ కనిపించింది. బైక్ మీద ఇద్దరు వ్యక్తులు వచ్చి తనను రేప్ చేసి మర్డర్ చేసినట్టుగా గుర్తించినాము. వెంబడే ఇన్స్పెక్టర్ గారు వాళ్ళ ఎస్ఐస్ రామకృష్ణ మరియు చంద్రకాంత్, డిఏ గారు వెంకటేశ్వర్లు, కానిస్టేబుల్ రామచందరు మరియు ఇతరులు అందరు కలిసి ఒక నాలుగు టీములుగా విభజించుకొని డీసీపీ గారి ఆదేశంతో సీసీ కెమెరాలు చెక్ చేయడం జరిగింది. ఆ రోజు మనకు వై జంక్షన్ నుంచి స్టార్ట్ చేస్తే మనము పటాన్ చెరువు దాకా సీసీ కెమెరాలు చెక్ చేసినాము. సుమారు ఒక పన్నెండు వందల సీసీ కెమెరాలు చెక్ చేయడం జరిగింది. ఏ సీసీ కెమెరాలో చెక్ చేసినా అది morning early morning four o'clock light వేసుకొని పోతున్నారు. ఆ సీసీ కెమెరాలో చెకింగ్ చేసినప్పుడు ఆ రిఫ్లెక్ట్కు నెంబర్ రావటం లేదు. మనకు నెంబర్ క్లారిటీగా ఎక్కడ కూడా ఒక అక్షరం తప్పు వస్తుంది. దాన్ని ఒక పది నెంబర్లతోటి ఏ టు జెడ్ వరకు వెరిఫై చేసి ఒక నెంబర్ మీద ఫిక్స్ అయితే ఆ నెంబర్ ట్రేస్ చేసుకుంటూ మనం పోయినప్పుడు ఈ నలుగురు టీములు కూడా కంటిన్యూగా తిరుగుతూనే ఉన్నారు. డిఏ గారు, ఇన్స్పెక్టరు, ఎస్ఐలు, స్టాఫ్ తిరుగుకుంటా తిరుగుకుంటా ఒక వ్యక్తి దగ్గరికి పోతే ఆ బండి ఒరిజినల్ ఓనర్ దొరికిండు. ఆ ఓనర్ని పట్టుకుంటే ఫలానా ఆయనకు అమ్మినా అని చెప్పిండు. మళ్ళీ ఆయన దగ్గరికి పోయినాము, ఆయన ఇంకో అతనికి అమ్మిండు. మళ్ళీ ఆయనను పట్టుకుంటే ఇంకో అతనికి అమ్మిండు. అతను ఢిల్లీలో ఉంటాడు. ఢిల్లీకి ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసుకుంటే ఫలానాడు దగ్గర ఉండొచ్చు సార్ అని అనుమానం వ్యక్తం చేసిండు. ఇక అది పట్టుకొని వెళ్ళగా మనకు సంగారెడ్డిలో దొరికిర్రు. వీళ్ళని అదుపులో తీసుకొని విచారించినాము. వాళ్ళు ఒప్పుకున్నారు. రిమాండ్ చేసి జైలుకు పంపిస్తారు. పేర్లు వాళ్ళు వచ్చేసి Nitish Kumar Dev alias Mahankali Dev, age twenty four years. వీళ్ళు నేటివ్ వచ్చేసి బీహార్ డిస్టిక్. వీళ్ళు తిరుమల బార్ అండ్ రెస్టారెంట్లో ఈయన పనిచేస్తాడు. ఏ టూ వచ్చేసి మైనరు, పేరు చెప్పడానికి రాదు. ఇతను కూడా ఆడ సంగారెడ్డి దగ్గర పనిచేస్తాడు. ఆ బార్ షాపులకు కూడా మేము పోయి చూసినాము, మాట్లాడినాము. వీళ్ళు ట్రేస్ అయ్యారు. మా ఇద్దరు ఒకటే దగ్గర పనిచేస్తారు.
ఇద్దరు ఒకటే ఒకటే చేస్తారు.
అసలు వీళ్ళు ఎర్లీ మార్నింగ్ మధ్యాహ్నం బీహార్ పోవడానికి ట్రైన్ ఉంది ఒకటి.
ఆ టైంలో ఇక్కడ ఎట్లా?
వాళ్ళ ఫ్రెండ్ను ఆ ట్రైన్ ఎక్కియడానికి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వచ్చారు. వచ్చి రిటర్న్లో అక్కడ బాల్నగర్ దగ్గర వై జంక్షన్, మన కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర టీ కొట్టు దగ్గర ఆగారు ఫోర్ ఓ క్లాక్. ఆగితే ఈ అమ్మాయి వీళ్ళని సైగ చేసి పిలిచింది. పిలిస్తే వీళ్ళు మాట్లాడుకున్నారు, ఏదో జరిగింది అక్కడ. జరిగిన తర్వాత సెల్లార్లకు తీసుకుపోయి మానభంగం చేయడం జరిగింది. వాళ్ళు నేలకు తలతోన కొట్టారు. ఆమె రానంటే కొద్దిగా గుంజుకొని పోయారు. ఆడ మెట్లు ఉన్నాయి, కిందికి సెల్లారు ఉంది. ఆ మెట్లకు దెబ్బ తగిలి వాళ్ళు చూసుకోలేదు. మానభంగం చేసిన తర్వాత వాళ్ళు మోటార్ సైకిల్ ఎక్కి వెళ్ళిపోయారు. తర్వాత ఆమె బ్లడ్ కారి ఎక్కువ బ్లీడింగ్ అయిపోయి చనిపోయింది.
గతంలో మీరు కేసులు చేస్తున్నారు కదా?
వీరి మీద ఏం కేసులు లేవు. ఇదే ఫస్ట్ కేసు. వెరిఫై చేసినాము ఫస్ట్ కేసు. మా కూకట్పల్లి ఇన్స్పెక్టర్ కృష్ణమోహన్ మరియు డిఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐ రామకృష్ణ, చంద్రకాంత్, ఇంద్ర, ప్రేమ్ మరియు రామచందరు, నవీను, షకీలు, కదీరు వీళ్ళంతా టీములుగా విభజించి పట్టుకున్నారు. కెమెరా ఆన్ ఆఫ్ చేసి ఇంకా ఆఫ్ రికార్డ్ చెప్తారు.